అత్యంత ప్రమాదకరమైన పౌరసత్వ సవరణ చట్టాన్ని అమలు చేయాలని ఎన్నికలకు జరుగుతున్నటువంటి షెడ్యూల్ ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దానికి రూల్స్ పేరుతోటి ఈరోజు మైనారిటీల్ని, భారతదేశ పౌరుల్ని వేధించడానికి ఒక కుట్రపూరితమైనటువంటి వైఖరితోటి వ్యవహరిస్తూ ఉంది. మన దేశంలోకి రెండు వేల పద్నాలుగు ముందు పక్క దేశాల నుంచి ఎవరు వచ్చినా సరే, వాళ్ళు ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, బుద్ధులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, ఎవరికైనా సరే ఒకటే నిబంధన, ఒకటే నియమం ఉండాలి తప్ప మేము ముస్లింలకు మాత్రం పౌరసత్వం మిగతా వాళ్ళందరికీ ఇస్తామని చెబితే రేపొద్దున దేశంలో ఉన్న ముస్లింలు కూడా మీరు ఈ దేశస్తులు పరాయి దేశస్తులు నిరూపించుకున్నాకే మేము పౌరసత్వాన్ని ఖరారు చేస్తామనంటే ఈ దేశంలో రెండో తరగతి పౌరులుగా ఎలాంటి హక్కులు లేకుండా బతకాల్సిన పరిస్థితి ముస్లింలకు వస్తుంది. ఇది పాకిస్తాన్ కాదు, ఇది భారతదేశం. భారతదేశాన్ని పాకిస్తాన్ లాగా మార్చి మతరాజ్యం కింద మారుస్తామంటే మేము చూస్తూ ఊరుకోము. ఇది లౌకిక రాజ్యం, ఆ మత స్వేచ్ఛ ఉంది అందరికీ, ఎవరికి ఇష్టమైన మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు, అన్ని మతాలని సమానంగా గౌరవిస్తుంది రాజ్యాంగం. ఈరోజు మన దేశం నుంచి అమెరికాకి లక్షలాది మంది వెళ్ళున్నారు. అమెరికా ప్రభుత్వం భారతదేశం నుంచి వచ్చిన క్రిస్టియన్లకు మాత్రం మేము పౌరసత్వం ఇస్తాం, హిందువులకు ఇవ్వమని అంటే అప్పుడు ఎలా ఉంటుంది? ఈరోజు ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు modi ప్రభుత్వం తీసుకుంది. modi యొక్క ఈ మత దురహంకార వైఖరిని ఖండించాలి. మేము అడుగుతున్నా ఒకటే, రేపొద్దున ఎన్నికల తర్వాత ఈ పార్లమెంట్లో, కొత్త పార్లమెంట్లో వామపక్షాలు, కాంగ్రెస్ మేమందరం కలిసి సవరణ చట్టానికి వ్యతిరేకంగా తీర్మానం పెడతాము. దీన్ని బలపరుస్తారా, వ్యతిరేకిస్తారా వైసీపీ, తెలుగుదేశం స్పష్టం చేయాలని చెప్పి నేను వారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంతవరకు వైసీపీ టీడీపీ మీద నోరెత్తలేదు. మీరు లౌకికవాద పార్టీలో అని చెప్పుకుంటూ ఒక పార్టీ టీడీపీతో కలిసింది, ఇంకొక పార్టీ టీడీపీకి లొంగిపోయింది, ఈ bjp కి లొంగిపోయింది. ఈ రకంగా bjp కి పొత్తులు తొత్తులుగా మారినటువంటి వీళ్ళు మైనార్టీల రక్షణ ఎలా చేస్తారో చెప్పాలని చెప్పి వారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు వాళ్ళకి హామీ ఇవ్వాలి, caa రద్దుకి మేము కట్టుబడి ఉన్నామని ఈ రెండు పార్టీలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, లౌకిక పార్టీలు అన్నీ కూడా ప్రకటించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.